మేనేజర్ రామ్మూర్తి ఎక్కడ? అడుగుతోంది నిన్నే.
అది లెఫ్ట్కి వెళ్ళి రైట్.
చెప్పు. ఇదిగో ఈ రైట్ లెఫ్ట్ మనకని తెలియదు కానీ బయటికి రా, రా బయటికి రా, వచ్చి చూపించు. వీడా?
ఇదిగో ఈయనే రామమూర్తి.
నువ్వేనా రామ్మూర్తి?
అవును, మీరెవరు?
నేనెవరైతే నీకెందుకురా, మ్యాటర్ విను. రేపు ఉదయం 10 గంటలకి నీకు సనత్ నగర్ వెంకటేశ్వర స్వామి గుళ్ళో పెళ్ళి. అమ్మాయి ఎవరు అనుకుంటున్నావా? అదే నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసావే, ఆ ఫిగరే బామర్ది, మైథిలి, పూజారి కూతురు. నక్లెస్ రోడ్లో బైక్ మీద షికార్లు తిరగడానికి ఈ పేదమ్మాయా? పెళ్లి చేసుకుని సెటిల్ అవడానికి డబ్బున్న వేరే అమ్మాయా? రాయ్, అడగడానికి ఎవరు లేరు కదా అని నీ ఇష్టానికి చేసావా? తిత్తి తీస్తా. రాయ్, అర్థమైందా?
వద్దు వద్దు వద్దు, నేను పెళ్లి చేసుకుంటాను, తప్పకుండా పెళ్లి చేసుకుంటాను.
అది గురు. రేపు దండలు తీసుకుని గుడికి రా. నువ్వు మంచోడివి, వస్తావు. నేను చెడ్డోణ్ణి, చంపుతా. ఇదిగో చూడండి, మీరందరూ రేపు పెళ్ళికొచ్చి డబ్బుంటే చదివింపులు ఇవ్వండి, లేకపోతే పప్పన్నం తిని 4 అక్షింతలు వేసి వెళ్ళిపోండి. ఓకేనా? రేపు పెళ్ళికి నువ్వు కూడా రా.
మమ్మల్ని ఆశీర్వదించండి అయ్యా.
నీకేమన్నా పిచ్చా? చదువుకున్న వాళ్ళు పెళ్ళైన కొత్త జంట పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నాలాంటి రౌడీ దగ్గర కాదు.
ఈ రోజు నా పెళ్లి జరిగిందంటే దానికి కారణం నువ్వే కదన్నయ్యా.
మన ఆడపిల్ల ఒకసారి మనసిస్తే చచ్చిపోయేదాకా మర్చిపోరని, అదిరా మన తెలుగు అమ్మాయిల ప్రేమ అంటే. అంత పెద్ద మనిషి మన గౌరవాన్ని చెప్పినా కూడా నేను నమ్మలేదురా. కానీ వీడు మోసం చేశాడని తెలిసి కూడా వీణ్ణే పెళ్లి చేసుకుంటానని నాలాంటి రౌడీ దగ్గరకు వచ్చి కన్నీరు పెట్టుకుని అడిగిందిరా. అప్పుడు నమ్మాను రా. ఇక నుంచి తన కళ్ళ నుంచి కన్నీళ్లు రాకుండా చూసుకో.
సంజయిందా బిడ్డ? చెల్లి ఉల్లి కోసినప్పుడు గాని,
టీవీలో డైలీ సీరియల్ చూసినప్పుడు కానీ,
నువ్వు ఆగబే. ఆఖరికి నువ్వు చచ్చినప్పుడు నా చెల్లి కళ్ళలో నీళ్ళు వచ్చాయో
డ్యామేజ్ అయిపోద్ది రోయ్.
వెళ్ళొస్తా
ఎలా
పో.
వస్తామండి
బాబు. ఇది ఉంచండి బాబు.
ఏంటండి ఇది? అయ్యో వద్దండి. చూడండి పంతులు గారు, వాడిని పెళ్లి కోపించి తీసుకురావడానికి ఫైటింగ్ చేయాల్సి వస్తుంది అనుకున్నాను.
కానీ మా గురువు కత్తి మామూలు కత్తి అనుకున్నావా? అది చూడంగానే భయపడిపోయి పెళ్లి కప్పుకున్నాడు.
పర్వాలేదు, తీసుకోండి బాబు.
అయ్యో వద్దండి, ఉంచండి, ఇంకా ఖర్చులుంటాయిగా మీకు.
వద్దా?
పర్వాలేదు నాయన.
సరే సరే సరే, మా కుర్రాళ్ళు రిస్క్ తీసుకోలేదు కదా, వాళ్ళ కోటర్ కోసం 200. ఓకే.
ఇచ్చి అదుర్సు గురు గోయాంగో.
వద్దనా గురునా, వద్దనా, నన్ను చంపొద్దనా, వద్దనా, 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 వద్దనా.
ఏ Guru వద్దు వద్దు Guru.
ఉండరా.
ఏంటిది, నరికింది ఒక్కతలైతే రక్తం వర్షం పడ్డట్టు పడుతుంది.
ఓయ్, అది రక్తం కాదు, నీళ్లు. లే
Guru.
రాయ్, కారు కడుగు.
ఏంటి Guru, సూపర్ క్లైమాక్స్ వచ్చే ముందు చెడగొట్టావు.
ఏంటి ఫ్లాష్ బ్యాకా? నైట్ ఎఫెక్ట్ లో ఒక ఇన్స్పెక్టర్ బ్రిడ్జ్ మీద పరిగెత్తడం, నువ్వు వెంటపడి వెంటపడి వాడి తల నరకడం, అదేనా?
అదేంటి Guru ఇంత కరెక్ట్గా చెప్తున్నావు?
ఎప్పుడు చూసినా ఒకే Flashback అదేపనిగా కలవరిస్తుంటావు.
ఈసారి సౌండ్ ట్రాక్ కట్ చేస్తా.
ఆ Flashback మాత్రం మర్చిపోనంటావు.
అది ఓ గోల్డెన్ పీరియడ్ Guru. సరే, మీ దోస్తులు ఎక్కడా?
వాళ్ళందరినీ రైడ్కి పంపించా.
పోరా, మామూలు వసూలు చేయడానికి వెళ్ళారని ఎంత డీసెంట్ గా చెప్తున్నావు.
ఏయ్ గౌరీ,
ఎవడ్రాది ఎదవ రేయ్, అన్నని పేరు పెట్టి పిలుస్తారా రేయ్?
మీ అన్నను పేరు పెట్టి పిలిచినందుకే నీకు అంత రోషం వచ్చిందే. ఆ రోషం మీ అన్నకుందా? కారమ్మనిచ్చి 3 నెలలయ్యింది, అమ్ముకుని డబ్బులు నొక్కేశాడు. ఊరుకోవటానికి నేనేమైనా ఎదవనా? ఏంటి గౌరీ నగరాలు చేస్తున్నావా? నేనెవరో తెలుసా? డబ్బులిచ్చాయి, లేకపోతే నీ మర్యాద దక్కదు.
ఏంటి ఏంటి మర్యాద గురించి మాట్లాడుతున్నావు?
రాయ్, ఎంత ధైర్యం రా నీకు, అన్నంటి మీద చెయ్యేస్తావా? ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే దిగిందంటే ఒంట్లో పాటలన్నీ డ్యామేజ్ అయిపోతీరా రేయ్.
Guru ఆగు Guru, ఆగు, వదిలేయ్, వెళ్ళు వెళ్ళు. ఇంకో వారం రోజుల్లో డబ్బు నీ ఇంటికి వెతుక్కుంటూ వస్తుంది, వెళ్ళు.
పోరా.
రే ఓ పంచి, ఈ గొడవలు కొట్లాటలు మామూళ్ళు ఇవన్నీ మానేసాయి. అందరిలాగా డీసెంట్గా బతకడానికి అలవాటు పడు.
అయ్యో, ఇంతకీ ఏమంటావు? స్ట్రైట్ గా మ్యాటర్ చెప్పు.
చెప్తాను విను. రే Guru, నువ్వు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. పిల్లలు కుటుంబంతో పాటు ఒక బాధ్యత కూడా వస్తుంది కదా, ఏమంటావు?
అవునవును, నేను ఐఏఎస్ ఐపీఎస్ చదివాను కదా, నాకు క్యూలో వచ్చి పిల్లనిస్తారు. నువ్వు ఒకడివే.
అది నిజమే, ఊళ్ళో రౌడీకి ఉన్న ఊళ్ళో పిల్లనివ్వరు. ఓ పని చేద్దాం, నువ్వు మంచి అమ్మాయిని చూసి లవ్ చేసుకో.
లవ్వా? నేనా?
ఇప్పుడు నేనేమన్నానని నువ్వు అలా విరగబడి నవ్వుతున్నావు? ఇప్పుడు Guru ఒకటి చెప్తాను విను. నువ్వే ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నావు అనుకో, ఏం చేస్తావు? ఆ అమ్మాయి ముందు డీసెంట్గా ఉండడానికి ప్రయత్నిస్తావు కదా. నీట్గా డ్రెస్ వేసుకుంటావు, దమ్ము కొట్టవు, మందు కొట్టవు, ప్యాక్ ఆడవు, గొడవలకి వెళ్ళవు కదా. ఇదే చేసి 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 అదే అలవాటైపోయి ఆ అమ్మాయి కోసం నేను చెప్పినట్టుగా మారిపోతావు. ఇదే సైకాలజీ. ఏమంటావు? ఇప్పుడు నీకేంటి ప్రాబ్లం?
క్యారెక్టర్ సరిగ్గా లేదు కదనా. ఇంత పెద్ద కత్తి పట్టుకుని ఊరంతా బలాదూరు తిరిగే రౌడీని చూసి తల దించుకుని పోయే అమ్మాయిలే కానీ తలెత్తి చూసి లవ్ చేసే అమ్మాయిలుంటారా?
Guru, ఇప్పుడు మన తెలుగు సినిమాలో హీరోలు అందరూ.
నీకింకా నిన్న కొట్టిన మందు దిగలేదనుకుంటా, వెళ్ళి పడుకో. ఈ రోజు 2 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, బ్లాక్ లో రేట్లు మస్తుగుంటాయి. ఓకే వస్తా.
అరే Guru రై, అంతేరా, సినిమాలో హీరోలు చెప్తే డబ్బులు ఇచ్చింటారు. నేనెవరు? మాజీ రౌడీ, మెకానిక్ ని, కుంటోన్ని. నేను ఫ్రీగా చెప్తే వింటావా?
మొన్న సమరసింహారెడ్డి, నిన్న నరసింహనాయుడు, నేడు విజయేంద్ర వర్మ. రండి బాబు రండి. 20 40, 60 80.
త్వరగా ఫినిష్ చేయరా, పక్క థియేటర్కి వెళ్ళాలి.
అలాగే అన్న, 4 ఫైట్లు, రండి బాబు రండి.
6 పాటలు. రండి బాబు రండి.
లేడీస్ పక్క సీట్లు బాబు, ముందు పక్కన కావచ్చు, ముందు కావచ్చు, అవసరమైతే లేడీస్ ఒళ్ళో కూర్చొని చూడొచ్చు బాబు.
ఎడం పక్కన కావచ్చు, వెనక్కి కావచ్చు, అవును బాబు అవును, ఎక్కడైనా కూర్చో.
రావాలి బాబు రావాలి.
రండి బాబు.
లేట్ అయితే లేడీస్ పక్క సీట్లు అయిపోతాయి బాబు.
పక్కన లేడీస్ లేకపోతే డబ్బులు వాపస్ బాబు. సారీ అన్న, ఫ్లోలో చెప్పేశా.
రావాలి బాబు, వెళ్ళిపో వెళ్ళిపో, రావాలంటే రావాలి, అయిపోతున్నాయి.
ఆలోచించిన ఆశాభంగం. రండి బాబు రండి.
మా దగ్గర 40 80కే వెళ్ళట్లేదు, మీరు అలా 40 150 అమ్ముతున్నారు.
కోటి వరాలు ఇస్తా ఉన్నా కరగనోళ్ళు
అయ్యా, ఒక బల్బు ఉచిత కరెంట్ ఇస్తాం అంటే కరగలే, ఇది కూడా అంతే.
కరిగిపోలే, ఇదంతే.
ఇప్పుడు అమ్మాయిల పక్కన సీట్లు బాబు, రావాలి.
రే మాదాపూర్ ఆటో డ్రైవర్ రా Guru, ఇట్రా. మొన్న మాదాపూర్లో బార్ దగ్గర నన్ను గొడ్డును బాధినట్టు బాధని చెప్పానే, వీడే.
ఓహో వాడేనా ఈడు? రాయ్, ఎన్ని గుండెలు నీకు ఈ Guru మనిషి మీద చేయడానికి? ఆ మాదాపూర్ మాణిక్యంగాడు జైలు నుంచి వచ్చాడని తోకలు జాడిస్తున్నారా? నిన్ను వాణ్ణి కలిపి చీరేస్తా, అర్థమైందా?
లేదన్నా, ఆ రోజు చిన్న పార్టీ జరిగింది, ఆ మందులో మీ మనుషులను తెలియక.
ఈ గురువుతోనే కాదు, Guru మనుషులతో పెట్టుకున్న డ్యామేజ్ అయిపోతుంది. నువ్వేంటి, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నావు? సరే, మీటర్ మీద ఎక్స్ట్రా అడిగాడా?
10 రూపాయలు.
ఏంట్రా సెట్ చేసిందేమో దొంగ మీటరు, ఇంకా ఎక్స్ట్రా అడుగుతున్నావురా? అసలు ఒక్క పైసా ఇవ్వదురా. రై,
ఆ రండి బాబు రండి, ఆ రండి బాబు, ఆ టికెట్ బాబు, జల్దీ కొనుక్కో బాబు, టికెట్ బాబు, రండి బాబు రండి.
రావాలి బాబు రావాలి, లాస్ట్ ఒక టికెట్ కొంటే రెండు ఫ్రీ, రావాలి.
అక్కడ బ్లాక్ టికెట్లు అమ్ముతున్నారు, వాళ్ళు పట్టుకురా.
నా లైఫ్ లో రెడ్ బ్లూ వైట్ లో టికెట్ చూసా కానీ బ్లాక్ లో టికెట్ ఎక్కడ చూడలేదు. మీరేమేంటండి బాబు?
అందుకే నీకు ప్రమోషన్ రాలేదు. బ్లాక్ టికెట్లు అంటే అవి కాదురా ఎదవా.
మళ్ళీ ఏరియాలో కనపడకా.
ఒరే Guru,
అరే Guru,
అయ్యయ్యో చూసాడు రోయ్, చూసాడు రోయ్, చూసాడు రోయ్.
అరే ఒరే Guru, ఆగా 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 ఆగరా ఆగరా.
ఆగా ఆగా,
ఎరా, నిన్ను ఈ థియేటర్ చుట్టుపక్కల రావద్దని చెప్పనా? బ్లాక్ టికెట్లు అమ్మదని చెప్పనా? బ్లాక్ టికెట్లు అమ్ముతున్నది కాకుండా ఈ ఆటో డ్రైవర్తో ఈ న్యూసెన్స్ ఏంట్రా?
సెక్షన్ 75 ప్రకారం.
అది చెప్పండి, నేను రా, నేను హెట్టే. ఈ చెప్పిన సెక్షన్ ప్రకారం నువ్వు చెప్పే పద.
అన్నా ఏంటన్నా నువ్వు సిటీలో ఇంకే రౌడీ లేరా? ఎప్పుడు చూసినా నా వెంట పడతావు నువ్వు.
ఇంకా ఎవరు వెంట పడినా ఇంత ఈజీగా దొరకరు కదా Guru.
ఆ లక్ష్మీ నరసింహ, రిలాక్స్ రిలాక్స్. నీ పని స్టేషన్లో చెప్తాను, నువ్వు జీపెక్ పద.
అన్నా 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 అన్నా, వెళ్లే ముందు ఒకసారి అన్నగారు రికార్డు ఒకటి వేస్తాను వినన్నా.
అన్నగారు రికార్డా వేసుకోరా, వెయ్యి వెయ్యి.
గోపాల బాల నిన్నే చేరి నీ సన్నిధి చేరి నీ చుట్టే తిరుగుతూ ఉంటానే.
ఆహా,
ఎస్కేప్.
టాయ్ టాయ్ టాయ్.
ఏరా
ఆడెళ్ళి 1 ఇయర్ అయిపోయింది. మీ వీక్నెస్ ఆడికి తెలిసి ఎన్టీఆర్ రికార్డు ఒకటేస్తున్నాడు. మీరు ఐస్ అయిపోతున్నాడు, ఆడు చూసమంటున్నాడు.
ఒరే, వాడు పెద్ద పాటగాడు అవుతాడు అనుకున్నాను కానీ కేటుగాడు అవుతాడని అనుకోలేదురా. ఫాలో.